అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ బీజేపీ రెండూ కూడా కలిసే ఉన్నాయి, పొత్తులో ఉన్నాయి. కానీ ఎంతైనా రెండు వేరువేరు పార్టీలు. ప్రస్తుతానికి పొత్తులో ఉన్నప్పటికీ భవిష్యత్తులో పూర్తిగా శాశ్వతంగా పొత్తు అని చెప్పలేం. సో కొన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్న పరిణామాలు ఆ రెండు పార్టీల్లో నాయకత్వం ఏ విధంగా ఉంది అనేది కొత్త ఆలోచన క్రియేట్ చేస్తున్నాయి. తండ్రి కొడుకులో లేదంటే భార్యాభర్తలో వేరువేరు పార్టీల్లో ఉండటం సహజమే. ఫర్ ఎగ్జాంపుల్ మనకి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు 2019 ఎన్నికల నాటికి ఆయన వైసీపీలో ఉన్నారు. ఆయన భార్య పురంధేశ్వరి గారు బీజేపీ తరపున పోటీ చేశారు కదా. అలాగే టీజీ భరత్ గారు, టీజీ వెంకటేష్ గారు, టీజీ వెంకటేష్ గారేమో బీజేపీలో ఉన్నారు. ఆయన కుమారుడు టీజీ భరత్ టీడీపీ తరపున పోటీ చేసి మొన్న గెలిచి ఇప్పుడు ప్రస్తుతానికి మంత్రిగా ఉన్నారు కదా. అలాగే అనపర్తి నియోజకవర్గంలో ఒక ఇంట్రెస్టింగ్ పరిణామం ఉంది. అక్కడ బీజేపీ తరపున ఎమ్మెల్యేగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. అయితే ఆయన బీజేపీ తరపున ఎమ్మెల్యే అవ్వడమే ఒక పెద్ద నాటకీయ పరిణామం, ఒక పెద్ద ట్విస్ట్ అప్పట్లో. ఆయనకు అసలు బీజేపీకి వెళ్ళడం అసలు ఇష్టం లేదు. పొత్తులో భాగంగా ఆ సీట్ ఏమో బీజేపీకి ఇవ్వాల్సి వచ్చింది. ప్లస్ ఆయనకే ఖచ్చితంగా సీట్ ఇవ్వాలి. ఆయన అప్పటికే వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా వైసీపీ మీద పోరాడి కేసులు పెట్టించుకొని విపరీతంగా బాగా ఫైట్ చేశారు, క్యాడర్ని కాపాడుకున్నారు, చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా ఖర్చు పెట్టారు. ఆయన్ను కాదు అని వేరే వాళ్ళకి అక్కడ సీట్ ఇవ్వడానికి లేదు. ఆ పార్లమెంట్లో ఏదో ఒక సీటు మాకు కావాలి అని బీజేపీ వాళ్ళు పట్టుబడుతున్నారు. ఇంకందుకు చివరి నిమిషంలో రామకృష్ణారెడ్డి గారినే బీజేపీలోకి పంపించి బీజేపీ తరపున నామినేషన్ వేయించి ఆయన్ను గెలిపించారు. తద్వారా ఎంపీ సీటు కూడా గెలిచినట్టు అయింది. ఇప్పుడు ఏం జరుగుతుంది, రామకృష్ణారెడ్డి గారి కుమారుడు మనోజ్కి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పదవి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాదాపుగా ఫైనల్ అయింది. నేడో రేపో అఫీషియల్ నోట్ వస్తుంది. జనసేన అండ్ బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచిన నియోజకవర్గాల్లో దాదాపుగా 31 ఉన్నాయి కదా, అంటే వాళ్ళు గెలిచినవి 28 ఉన్నాయి. మిగిలిన 3 చోట్ల కూడా బీజేపీ వాళ్ళు పోటీ చేసి ఓడిపోయారు కొన్ని. సో ఆ అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇన్ఛార్జీలను వేయడానికి టీడీపీ పావులు కుదుపుతోంది. అంటే జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట టీడీపీ ఇన్ఛార్జీలు అండ్ బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట, ఇప్పుడు ఉదాహరణకు Vijayawada west BJP MLA Sujana Chowdary గారు ఉన్నారు, అక్కడ టీడీపీ ఇన్ఛార్జి ఎవరు లేరు. అలా కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీకి ఇన్ఛార్జీలు లేరు, యాక్టివ్ ప్రోగ్రామ్స్ ఏమీ జరగట్లా. ఇప్పుడు తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు ప్రోగ్రాం జరుగుతుంది, ఇన్ఛార్జి ఎవరు లేక కొన్ని నియోజకవర్గాల్లో జరగట్లేదు. అందుకని కొత్తగా ఇన్ఛార్జీలను వేస్తున్నారు. ఆ క్రమంలోనే ఈ అనపర్తి నియోజకవర్గంలో రామకృష్ణారెడ్డి గారు టీడీపీ క్యాడర్ తన పట్టు వదిలి వెళ్ళకూడదు, తన్ను కేవలం బీజేపీకి పరిమితం చేయకూడదు అనేది ఆయన భావన. ఎందుకంటే ఆయన వెళ్ళడమే ఇష్టం లేకుండా వెళ్ళారు. అలా కానీ ఆయన మనసంతా కూడా మైండ్ అంతా కూడా టీడీపీతోనే ఉంటుంది. ఆయన చుట్టూ ఉన్న క్యాడర్ కూడా టీడీపీ వాళ్ళే ఉంటారు. అఫ్కోర్స్ ఆ నియోజకవర్గంలో బీజేపీకి ఏమీ ఓట్లు లేవు, అంత సీన్ లేదు. సో అందుకని ఆయన టీడీపీ మనిషి ఆ పార్టీలో ఉన్నప్పటికీ. కాబట్టి ఇప్పుడు టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరో వేరే వ్యక్తికి ఇచ్చారు అనుకోండి, అతని కుటుంబానికి సంబంధం లేకుండా వేరే వాళ్ళకి ఎవరికో టీడీపీ ఇన్ఛార్జ్ ఇస్తే ఖచ్చితంగా అది తన పెత్తనానికి వ్యతిరేకమవుద్ది. నిర్ణయాల్లో పెత్తనంలో కాస్త తేడాలు రావచ్చు, పార్టీ కేడర్ చేజారిపోవచ్చు. అందుకే ఆయనే పార్టీ పెద్దలకు రిక్వెస్ట్ చేయడం, సో పార్టీ పెద్దలు కూడా దానికి యాక్సెప్ట్ చేయడం, అందుకు రామకృష్ణారెడ్డి గారి కుమారుడు మనోజ్కి టీడీపీ ఇన్ఛార్జ్ ఇవ్వడానికి పావులు కదపడం అంతా సిద్ధమైందనమాట. ఎలాగ అనపర్తి నియోజకవర్గం గురించి ఒక డిస్కషన్ వచ్చింది కాబట్టి ఒక ఆసక్తికరమైన పాయింట్ ఏంటంటే ఇక్కడ రెడ్డి సామాజిక వర్గ ఓట్లు బాగా ఎక్కువ. మనందరం అనుకుంటాం రెడ్డి సామాజిక వర్గ ఓట్లు అంటే రాయలసీమ ప్రాంతంలోనే ఎక్కువ ఉంటాయి అని, కానీ తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఈ అనపర్తి నియోజకవర్గంలో ఆ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. రాష్ట్రం మొత్తం మీద ఇక్కడే ఎక్కువ అంటారు, టాప్ 3లో ఇది కూడా ఉంటుంది. సో అందుకే ఇక్కడ ఎప్పుడు ఎమ్మెల్యేలైనా సరే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే అవుతారు. ఎన్నికలకు ముందు కూడా ఇక్కడ బీజేపీ వాళ్ళు వేరే వాళ్ళకి ఎవరికైనా సీట్ ఇద్దామని చూశారు అదర్ కమ్యూనిటీస్కి, కానీ లేదు, రామకృష్ణారెడ్డి గారికే ఇవ్వాలి అని టీడీపీ పట్టుబట్టడం, మాకు కావాలి అని బీజేపీ పట్టుబట్టడం, దాంతో చివరి నిమిషంలో అడ్జస్ట్మెంట్స్ అన్నీ జరిగాయన్నమాట. సో ఇప్పుడు బీజేపీకి చెప్పి, బీజేపీ పెద్దలకు చెప్పి అక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా బీజేపీ ఎమ్మెల్యే కుమారుడికి ఇస్తే వీళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు అనేది కూడా కీలకం. అయితే పొత్తులో ఉన్నారు కాబట్టి ఎవరు పెద్దగా అబ్జెక్ట్ చేయకపోవచ్చు. ఒకవేళ పొత్తు లేకపోయినా ఆ ఎమ్మెల్యే గారికి బీజేపీ కంటే టీడీపీనే ఇంపార్టెంట్. Thank you.